Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు haliya పట్టణంలో మిర్యాలగూడ రోడ్డులో ఈ శివారులో గత కొంతకాలంగా చూస్తున్నాం, ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగి ఎంతో మంది వారి జీవితాలు మధ్యలోనే ముగిసిపోవడం జరిగింది. వీటి వీటినన్నిటినీ కంట్రోల్ చేయాలంటే ఈ వాహనాల యొక్క రద్దీ రద్దీ ఎక్కువగా ఉన్న ఈ కాలంలో వాహనాల యొక్క వేగాన్ని తగ్గించినప్పుడు మాత్రమే ఈ రోడ్డు ప్రమాదాలని కొంత మేరకు తగ్గించవచ్చిన ఆలోచనతోటి మేము ఒక ప్రపోజల్ ని మన haliya ఎస్ఐ గారు అయినటువంటి సతీష్ రెడ్డి గారి దగ్గరికి మా ఫౌండేషన్ తరఫున, సార్ చాలా మంది యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఈ మిర్యాలగూడ రోడ్డులో, వీటికి ఏ విధంగానైనా మనం ప్రత్యామ్నాయంగా ఒక తాత్కాలికంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మన ఎస్ఐ గారిని సంప్రదించడం జరిగింది. వారు ఎంతో పాజిటివ్నెస్ తోటి తప్పకుండా మీలాంటి వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు మా పోలీస్ శాఖ తప్పకుండా వాళ్ళు మా వంతుగా మేము కృషి చేస్తాం. ప్రజా సంక్షేమం, ప్రజల యొక్క రక్షణ మా ప్రథమ కర్తవ్యం కాబట్టి మేము తప్పకుండా మా వంతు సహకరిస్తామని చెప్పేసి గత పది రోజుల నుంచి వారి యొక్క సహకారాలను తీసుకొని, అదేవిధంగా మా సాయి బృందావన కాలనీ అధ్యక్షుడైనటువంటి అలుగుల అలుగు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా తమ వంతు బాధ్యతగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ బార్కెట్స్ ఏర్పాటు చేయడం కోసం తమ వంతుగా వారు సహకరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఈ యొక్క కార్యక్రమానికి వారు వంతుగా సహకరించడం జరిగింది. ప్రతిరోజు మనం నిత్యం చూస్తున్నాం, మన భారతదేశంలో రోజుకు ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం, నాలుగు నిమిషాలకు ఒకటి మరణం సంభవిస్తుంది. Prevention is the better than cure అన్నట్టుగా మనం ప్రత్యామ్నాయ ఫస్ట్ వాటిని ఆపే ప్రయత్నం, అంటే రోడ్డు ప్రమాదాలు కంప్లీట్ గా జరగకుండా చేయలేకపోవచ్చు, కానీ వాటిని తగ్గించే ప్రయత్నం మనం చేయవచ్చు. కాబట్టి ఈ రోజు ఈ బార్కెట్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఓన్లీ ఈ ఈ యొక్క దీని యొక్క ప్రథమ ఉద్దేశం వాహనాల యొక్క వేగాన్ని తగ్గించి ఈ యొక్క ఇక్కడ ఒక స్పీడ్నెస్ అనేది తగ్గడం వల్ల ఆ ప్రమాదం యొక్క సివియారిటీని తగ్గుతుందన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. అదే విధంగా నేషనల్ హైవే నేషనల్ హైవే వాళ్ళతో కూడా, అథారిటీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. They also given a positive response. భవిష్యత్తులో కూడా ఇక్కడి నుంచి అక్కడికి ఆ డివైడర్స్ కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు ఏర్పాటు చేయడం కోసం మా వంతుగా ఏకే ఫౌండేషన్ తరపు నుంచి కూడా మేము కృషి చేస్తాము. దీనికి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే వారి యొక్క పనితనం, వారి యొక్క డెడికేషన్ సొసైటీకి చాలా ఇంపార్టెంట్. ఈ రోజు జరుగుతున్నటువంటి ఒకరు మనం ప్రతి ఒక్కరు చూస్తుంటాం, ప్రతి ఒక్కరి జీవితం మన ఒక మానవ జన్మ ప్రతి ఒక్కరికి ఎంతో ఎంతో కమిట్మెంట్ తో ఉంటారు. ఆ రోజు ఇంటికి వచ్చే ఇంటికి వచ్చే ఇంటికి వస్తారా లేరా అనే ఒక తరుణాలు జరుగుతున్నాయి. మార్గ మధ్యంలోనే ఒక్కొక్కరు ఒక రెక్లెస్ గా, అంటే ఒక వాళ్ళ యొక్క అప్రమత్తంగా ఉండకపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఒక చిన్న చిరుప్రాయంగా చిరు ప్రయత్నంగా ప్రయత్నించిన ప్రయత్నంగా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే ఇదే విధంగా భవిష్యత్తులో మరెంతో మంది ముందుకు వచ్చి సామాజిక బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమంలో భాగస్వామి కావాలని పోలీస్ శాఖ వారు ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you so much. జై హింద్.